Ashok Arya Guruji గారు మమ్మల్ని ఆశీర్వదించడానికి హరిద్వార్ నుంచి రావడం జరిగింది. ఒక్కసారి ప్రజల్ని కార్యోన్ముఖులు చేస్తూ మీరు యాజ్ యూజువల్ స్టైల్లో శంఖం పూరించవలసిందిగా విజ్ఞప్తి.
ఎప్పుడు హరీష్ బాబు సార్ గారు అంటూ ఉంటారు, గురూజీ మీరు శంఖం పూరిస్తే శత్రువుల గుండెలో దడ పుట్టి వాళ్ళ శక్తి సామర్థ్యాలు కుప్పకూలుతాయని అంటుంటారు. అదే సంకల్పంతో గోడం నాగేష్ సార్ గారు అత్యధిక మెజారిటీతో గెలుపు తథ్యం, అత్యధిక మెజారిటీతో గెలుపొందాలని విజయ శంఖనాదం పూరిస్తున్నాను. अब की बार 400 पार, अब की बार कांग्रेस का अंतिम संस्कार।
ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టుర్రి.